హాయ్ అండి, అందరికీ నమస్కారం. అలా నాటి నటీమణి ఈవి సరోజ గారి గురించి మాట్లాడుకుందామండి. ఆమె పుట్టిన తేదీ పంతొమ్మిది వందల ముప్పై ఐదు నవంబర్ మూడున తమిళనాడు దగ్గర తంజావూరులో జన్మించింది. ఆమె నాట్య కళాకారిణి, సినీ నటి. ఆమె పంతొమ్మిది వందల యాభై ఒకటి తమిళ సినిమా ఎన్ తంగై చిత్రంలో ఎంజి రామచంద్రన్తో చెల్లెల పాత్రలో నటించింది. ఆమె సినీ ప్రపంచం మొదలైంది ఈవి సరోజ్ది. ఈమె భర్త పేరు ప్రముఖ దర్శకుడు టి రామన్ను వివాహం చేసుకుంది. ఆయనకి మూడవ భార్య. వీరికి ఒక బాబు, ఒక పాప. టి రామన్న చెల్లెలు పిల్లలిద్దరు ఎవరంటే జ్యోతిలక్ష్మి, జయమాలిని. ఈవి సరోజ్కి మేనగోడలు అవుతారు. ఈమె తమిళ, తెలుగు, హిందీ, సింహళ ఇన్ని భాషల్లో వంద చిత్రాల పైనే నటించింది. సినిమాల్లో ఎక్కువగా ఒక డ్యాన్సర్గా నటించింది, చెల్లెలుగా నటించింది, హీరోయిన్గా నటించిందండి. తక్కువ సినిమాలే చేసిన ఆమె పది సంవత్సరాల్లో నటించిందేమోనండి ఈవి సరోజ. ఆమె ఆమెకు వచ్చిన అవార్డులు తమిళ గవర్నమెంట్ కైలామణి అవార్డు ఇచ్చింది. ఎంజీఆర్ అవార్డుతో సత్కరించారు జయలలిత. ఆమె నటించిన కొన్ని చిత్రాల పేర్లు చెప్తానండి. భలే రాముడు, ఇద్దరు మిత్రులు, పెంకుపెళ్ళం, భూ కైలాసు, అప్పుచేసి పప్పుకూడు, వెలుగునీడలు, వీరకంకణం, చదువుకున్న అమ్మాయిలు, ఇంటికి దీపం ఇల్లాలు, సువర్ణ సుందరిలో పార్వతీదేవిగా ఇచ్చింది. కుటుంబ గౌరవంలో కూడా నటించింది. కుటుంబ గౌరవంలో పద్మనాభంతో నటించింది. చదువుకున్న అమ్మాయిలో కూడా పద్మనాభంతో నటించింది. ఇంకా ఎన్టీఆర్ గారితో కార్తవారాయణ కథ కూడా సినిమాలో నటించింది. ఇవండి నాకు ఈవి సరోజ గారి గురించి తెలిసినవి. మీకు ఏమన్నా తెలిస్తే ఒక కమెంట్ చేయండి. అలా నాటి నటీమణి. ఈమె పాటలు చాలా బాగుంటాయండి. ఒక ప్రతి సినిమాలో ఒక పాట ఉండేది ఈవి సరోజది. ఆమె నటన అంటే ఎంతమందికి ఇష్టం అండి? Old is gold అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.